మీ పేరేంటి?
గుమ్మాల సత్యవతి అండి.
సత్యవతమ్మ. ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
ఎవరు లేరండి, నేనే.
మీరు ఒక్కరే ఉంటారా? ఇప్పుడే ఉంటారా? ఎప్పుడు ఒక్కరే ఉంటారా?
మా ఆయన చనిపోయిన పిల్లలు లేరు, నేను ఉన్నాను.
పిల్లలు లేరా? మీ ఆయన ఎలా చనిపోయారు?
మా ఆయన గుండె నీరసం వచ్చి ఎగపోతే వచ్చి tea తాగేసి అలా కూర్చుని నిద్రపోయాను.
Heart attack. మీ అమ్మ వాళ్ళు ఎక్కడుంటారు?
ఎలమంచిలి వైజాగ్, వైజాగ్ దగ్గరలో
వైజాగ్లో ఉంటారు. అదే ఎలమంచిలి.
ఎలమంచి.
ఉన్నారా? అమ్మ నాన్న ఉన్నారా?
అమ్మ నాన్న లేరు, ముగ్గురు తమ్ముళ్ళు చెల్లెలు
ముగ్గురు తమ్ముళ్ళు, చెల్లి. వాళ్ళు వస్తారా?
వస్తారు. ఇగో కరోనా వచ్చిన కాడి నుంచి రాలేదు. నేను వెళ్ళలేదు, వాళ్ళు రాలేదు.
కరోనా వచ్చింది
ఈ బస్సులో అవి తెలక చేయక నేను వెళ్ళలేదు.
అలా. ఓకే ఓకే, బస్సులు తిరగట్లేదు కదా.
బుక్కులు చేసుకొని వెళ్తున్నారు కదా, తెలియక నేను వెళ్ళలేదు.
ఓ, బుక్ చేసుకున్నా?
బుక్కులు చేసుకొని వెళ్తున్నారు కదా, ఇంకెందుకులే అని అప్పుడే బళ్ళు తిరిగినప్పుడు వెళ్తారులే అని వెళ్ళలేదండి.
అవునులే. వాళ్ళు వస్తారా ఎప్పుడైనా?
వస్తారు అలాగే,
అలాగే వస్తారు.
వాళ్ళు వాళ్ళ సంపాదన వాళ్ళది కదా, పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళ సంపాదన.
అదే. ఆహా.
ఒకడన్నా చూడాలనుకుంటా వస్తారు. మా చెల్లి వచ్చేది ఈ కరోనా వచ్చిన కానీ దానికి బొల్లు అయితే తెలక నాకు తెలియక రాలేదండి.
చూడాలని
పనికి పాటుకి వెళ్ళండి. ఆ పింఛను 3,000 అంత వికలాంగుల పింఛను.
ఓహోహో, వికలాంగులా మీరు?
ఇంకేం ఏం ప్రాబ్లం కదండి, బుర్ర తలపోటని
అవునా? ఏంటి ప్రాబ్లం ఏంటి? ఆ చెయ్యి కూడా సరిగ్గా లేదా? బాగానే ఉందా?
చేలు బాగానే ఉంటాయి, అన్నీ బాగానే ఉంటాయండి.
మైండ్
ముక్కు అంత బుర్రలో బుర్ర బాధ వచ్చేసి ఆ టెన్షన్లోను వికలాంగుల కింద ఇట్టారు. మా ఆయనేమో
పోనీలే, మంచి పని చేశారులే. కనీసం ఆ పెన్షన్ అయినా. మామూలుగా అయితే 2250 రూపాయలు వస్తుంది, ఇలా అయితే 3000 వస్తుందా?
నా 3,000 వస్తుందండి. ఆ 3,000 తోటి బతుకుతున్నాను. నేర్పించి పనికి పాటికి వెళ్ళండి.
బియ్యం ఉన్నాయా? ఎన్ని కిలోలు ఉన్నాయి?
నాకు ఇవ్వడం 5 కేజీలు ఇస్తారు. ఒక ఇంటికాడ చేస్తాను. ఆవిడ ఏమన్నా టిఫిన్లు అవి పెడుతుంది. ఆ టిఫిన్లు పెట్టిన దాని మీద ఇప్పుడు కొంచెం బియ్యం పెట్టుకుంటాను.
అంతేనా?
అదే టెన్షన్
సరే, మరి నూనె కారం అన్నీ ఉన్నాయా? తెచ్చుకోవాలా?
తెచ్చుకుంటానండి.
తెచ్చుకుంటావా?
ఉన్న కొంచెం చెరుపు ఉన్నది కానీ తెచ్చుకుంటానండి. వంతుల మీద అన్నీ ఉంటాయండి ఊళ్ళో కూరగాయలు అన్నీ వంటలు తెచ్చుకున్నాను.
షాపులో ఉంటాయిలే అన్నీ. సరే అయితే నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటావా? అగో బియ్యం ఇస్తున్నాను 25 కిలోలు. నాకు 1000 రూపాయలు ఇవ్వాలి, ఇస్తావా?
అలాగే
ఎక్కువ ఆలోచించకు, మళ్ళీ భయపడిపోతుంది. ఎందుకు వచ్చింది? కిరాణా సామాన్లు తీసుకురండి. నాకేం డబ్బులు వద్దు సత్యతక్క, ఊరికే సరదాగా అన్నాను, నీకు ఫ్రీగానే ఇస్తున్నానులే, ఓకేనా?
అలాగే అలాగే.
అక్క ఇగో ఇందులో పప్పులు, ఉప్పులు, ఆయిల్ అన్నీ ఉంటాయి. కిరాణా సామాన్లు మొత్తం అన్నీ ఉన్నాయి.
అలాగే.
బెడ్షీట్ అమ్మా, దుప్పటి, చలికాలం వస్తే బాగుంటుంది, వెచ్చగా కప్పుకోండి ఏమ్మా. ఓకే సరే అక్క, నేను వెళ్ళొస్తాను, బాయ్.
బాయ్.